Hello friends, welcome to my YouTube channel CNC Guru Hrishikesh. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకొని వచ్చిన. ఏంటంటే మన Siemens control మీద గ్రూవింగ్ సైకిల్ ప్రోగ్రామ్ ఎట్లా రాస్తారు. ఆల్రెడీ మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం ఈ గ్రూవింగ్ సైకిల్ ఎట్లా కాల్ చేస్తారు, దాని ఆప్షన్ మనం ఎట్లా ఫిల్ చేస్తారు. ఈరోజు మనం ప్రోగ్రామ్ రాసి చూపిస్తా మనకి కాంపోనెంట్ లో గ్రూవ్ ఎట్లా కొడతారు. ఓకే, వీడియో లాస్ట్ లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లోకి షేర్ చేయండి. ఈరోజు మనం తెలుసుకున్నది ఏంటంటే grooving cycle program. Okay, grooving cycle program మనం తెలుసుకుంటాం. ఫస్ట్ మనం ఒక డ్రాయింగ్ చేస్తాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డ్రాయింగ్ మనకి ఇచ్చారు. ఈ డ్రాయింగ్ లో మనకి ఇక్కడ గ్రూవ్ ఇచ్చారు. ఈ గ్రూవ్ సైకిల్ మనకి రాయాలి. ఇప్పుడు ఏంటంటే ఈ సైకిల్లో మనకి 27 డయామీటర్ ఇచ్చారు, ఆ 23 డయామీటర్ ఇచ్చారు. 27 నుంచి మనకి 23 గ్రూవ్ మనకి చేయాలి. ఎంత విడుతున్నా 2.5లో మనం విడుతులో మనకి గ్రూవ్ చేయాలి. మరి ఎక్కడి నుంచి చేయాలి? 2 mm వదిలేసి మనకి ఫ్రంట్ నుంచి ఇక్కడ మనకి 2 mm వదిలేసిన తర్వాత మనకి 2.5 మనకి గ్రూవ్ కావాలి. ఓకే, అది చేయాలని మనకి సైకిల్ మనకి రాసుకోవాలి. సైకిల్ రాయాలంటే మనకి ఏంటంటే ఒక న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేస్తారు. న్యూ ప్రోగ్రామ్ ఫైల్ క్రియేట్ అయిన తర్వాత మనకి ఆ గ్రూవింగ్ సైకిల్ మనకి రాయాలని అవుతుంది. ఇప్పుడు మనం న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేస్తాం. ఓకే, న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనకి క్రియేట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు దీనిలో కొన్ని ఫార్మాట్ మనకి ఫస్ట్ మనం ప్రోగ్రామ్ రాయడానికి కొన్ని ఫార్మాట్ మనకి రాయాలి. ప్రోగ్రామ్ రాసిన తర్వాత మనకి ఆ సైకిల్ మనకి కాల్ చేస్తారు. ఓకే, ఫస్ట్ మనం ఏం రాస్తారు? ఈ హోమ్ పొజిషన్ మనకి రాస్తారు. ఏ టూల్లో మనం యూజ్ చేయాలి ఆ టూల్ కూడా మనకి రాయాలి. ఏంటి? G75 S0 and Z0. ఏంటంటే మనకి హోమ్ పొజిషన్ మనకి ఫస్ట్ మనం హోమ్ పొజిషన్ మనకి రాయాలి. రాసిన తర్వాత ఇక్కడ మనకి టూల్ నెంబర్ రాయాలి. ఏ హోల్డర్లో మనకి టూల్ పెట్టారు ఆ హోల్డర్ నెంబర్ మనం రాయాలి. ఏమి? Tool number 4 and D1 option number మనకి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఆర్పిఎం ఇవ్వాలి. ఆర్పిఎం ఇవ్వడానికి మనకి G97 మనం కోడ్ యూజ్ చేస్తారు. ఓకే, యూజ్ చేసిన తర్వాత ఎస్ ఎంత ఫీల్డ్ మనకి గ్రో అయినప్పుడు ఎంత ఫీల్డ్ మనకి రొటేట్ అవ్వాలి అది మనం ఇవ్వాలి. ఏమి? సపోజ్ మనకి 700 మనకి రొటేట్ అవ్వాలి. అది ఏంటంటే M03. ఏమి M03 అంటే లెఫ్ట్ హ్యాండ్ టూల్ పెడితే M03 పెడతారు, రైట్ హ్యాండ్ టూల్ పెడితే M04 పెడతారు. ఓకే, దీనికి క్లాక్ వైజ్ రొటేట్ చేయాలా, యాంటీ క్లాక్ వైజ్ రొటేట్ చేయాలి, అది మనం చూసుకోవాలి. ఓకే, లెఫ్ట్ హ్యాండ్ టూల్ పెడితే మనకి M03 use చేసుకోవాలి.
తర్వాత మనకి G0X ఇక్కడ మనకి హోమ్ పొజిషన్ నుంచి మనకి ఆ కాంపోనెంట్ దాకా మనకి ఫస్ట్ మనం రావాలి. అప్పుడు మనకి ఆ మూమెంట్ లో మనకి G0 రావాలి. ఎందుకంటే మనకి అక్కడ మెటల్ ఏం ఉండదు కాబట్టి, మనకి అక్కడ ఏం మెటల్ ఉండదు కాబట్టి మనకి హోమ్ పొజిషన్ నుంచి కాంపోనెంట్ దాకా మనకి రావాలి. అప్పుడు మన G0X ఎక్కడ మనకి గ్రూ చేయడానికి ఏంటంటే మేజర్ డయామీటర్ ఇచ్చారంట 27. అప్పుడు మనకి 29కి 30 మనం వేయొచ్చు. వేసి తర్వాత Z10 రాయాలి. ఏంటంటే మనకి ఆ రెప్పిలో వస్తాం కాబట్టి, మనం G0లో వస్తాం కాబట్టి మనకి ఎక్కడైనా యాక్సిడెంట్ అవుతుంది. అందుకోసం మనం ఏంటంటే Z10లో మనకి ఉంచుకుంటాం. ఓకే, X29 and Z10లో మనకి ఉంచుతాం. ఉంచిన తర్వాత మనకి అక్కడే అదే పొజిషన్ మీద G01 and Z2 and 32 and 07 అక్కడ మనకి అదే పొజిషన్ మీద జెడ్లో మూమెంట్ చేసి కొంచెం స్లోగా మనం మూమెంట్ చేసి అక్కడ మనం కూలంట్ ఆన్ చేస్తాం. ఆన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ గ్రూవ్ సైకిల్ మనకి కాల్ చేయాలి. కాల్ చేయాలంటే ఎలా కాల్ చేయాలి? మనకి హరిజెంటల్ సాఫ్ట్ కీలో 3 నెంబర్ సాఫ్ట్ కీ మనం క్లిక్ చేస్తారు. ఏమి టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. దాన్ని క్లిక్ చేస్తే మనకి వర్టికల్లో కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి? Top removal, groove, under cut, thread and cut off. Okay, ఈ 5 ఆప్షన్ మనకి చూపిస్తుంది. దీనిలో ఆ గ్రూవ్ కాల్ చేయడానికి మనకి ఇక్కడ సబ్ కీలో సెకండ్ నెంబర్ కి మనం క్లిక్ చేసుకోవాలి. దానిలో గ్రూవ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తాం. ఇప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తాం, అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి? ఇక్కడ మనకి గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది, గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది. ఆర్ ఇక్కడ కొన్ని ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏంటి? ఇక్కడ మనకి క్యాన్సల్ అండ్ అక్సెప్ట్. ఓకే, ఇది మనకి చూపిస్తుంది. దీనిలో ఇక్కడ అంటే గ్రూ 1 అంటారు, దీనికి గ్రూ 1 అంటారు, గ్రూ 2 అంటారు అండ్ గ్రూ 3 అంటారు. ఈ గ్రూ నెంబర్ 1 లో మనకి ఏంటంటే దానిలో మనకి చాంపర్కి రేడియస్ మనం చేయలేము. దానిలో ఓన్లీ ప్లేన్ మన గ్రూ ఉంటే మనకి చేయడానికి అవుతుంది. ఓకే, are second లో మనకి ఏమైనా గ్రూలో యాంగిల్ ఉన్నాయి are radius ఉన్నాయి, చాంపర్ ఉన్నాయి, అది మనం ఈ సెకండ్ లో మనకి చేయడానికి అవుతుంది. ఓకే, are third లో ఏంటంటే గ్రూ 3లో ఏంటంటే సపోజ్ మనకి ఒక 30 డిగ్రీ ఉన్నాయి, 30 డిగ్రీలో మనకి గ్రూ కావాలి. అప్పుడు మనకి ఈ 3 నెంబర్ మనం క్లిక్ చేస్తారు. అప్పుడు మనం 3 నెంబర్ గ్రూ 3 మనం యూజ్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు మనకి ఈ డ్రాయింగ్ లో మనకి ఏమి ఇచ్చారంటే మనకి ఇక్కడ ఓన్లీ ప్లేన్ ఇచ్చారు, ఎక్కడ మనకి చాంపర్ లేదు, రేడియస్ మనకి ఇవ్వలేదు. అప్పుడు మనకి ఏంటంటే గ్రూ 1 కి మనం సెలెక్ట్ చేస్తాం.
ఎందుకంటే మనకి దానిలో చాంఫర్ లెంత్ రేడియస్ మనకి ఇవ్వలేదు, ఈ యాంగిల్ మనకి ఇవ్వలేదు. అప్పుడు మనకి ఈ గ్రూవ్ అని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రూవ్ అని సెలెక్ట్ చేస్తారో అప్పుడు మనకి ఆ సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది. ఏంటి ఇక్కడ మనకి ఒక ఇమేజ్ మనకి చూపిస్తుంది, ఇక్కడ కొన్ని ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఏంటి SC F machining position X0 Z0 B1 T1 D UX and UZ and N. Okay, ఈ సైకిల్ లో మనకి ఇది మనం ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ మనం ఫిల్ చేస్తేనే అప్పుడు మన సైకిల్ మనకి రన్ అవుతుంది. ఓకే, మరి ఎక్కడ మనకి ఒక ఇమేజ్ చూపిస్తుంది. ఏంటి మరి సపోజ్ మనకి ఇక్కడ ఎక్స్టర్నల్ చేస్తున్నాం కాబట్టి ఎక్స్టర్నల్ ఇమేజ్ మనకి ఇక్కడ చూపిస్తుంది. ఏంటి గ్రూవ్ అని ఇమేజ్ మనం చూపిస్తుంది దీని. ఓకే, ఏదో ఒక మనకి ఇమేజ్ చూపిస్తుంది. అప్పుడు మనకి ఏ ఇమేజ్ కావాలి అప్పుడు మనకి ఇక్కడ ఈ పొజిషన్ లో మనకి వస్తుంది. ఫస్ట్ మనం ఆప్షన్ చేస్తాం. ఏంటంటే ఎస్సీ. ఎస్సీ మీన్స్ ఏంటి? Safety distance. And safety distance లో మనకి 1.0 రాయవచ్చు. ఏంటి ఒక సేఫ్టీ మన ఏంటంటే మన రెఫరెన్స్ పాయింట్ ఎక్కడ ఇస్తారో దాని రిలేటివ్ మనకి ఉంటుంది. అది రెఫరెన్స్ పాయింట్ ఎక్కడ ఇస్తారో దానికి మనకి ఈ సేఫ్టీ మనకి తీసుకుంటుంది. Okay, or F, F means feed. మనకి ఫీడ్ రేట్ ఏంటంటే ఈ గ్రూ చేసినప్పుడు మనకి ఎంత ఫీడ్ లో మనకి రన్ అవ్వాలి అది మనం అక్కడ ఇవ్వాలి. ఏంటి సపోజ్ గ్రూ చేస్తున్నాం కాబట్టి దానిలో మనకు కొంచెం స్లోగా మనం ఇస్తారు. ఏంటి 0.03 ఇస్తాం. అప్పుడు మనకి కొంచెం స్లోగా మనకి కట్ అవుతుంది. ఓకే, తర్వాత వచ్చేసి మెషినింగ్. మెషినింగ్ ఏంటి? Roughing and finishing. దీనిలో మనకి మూడు ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి ఇక్కడ మనకి మూడు ఇమేజ్ మనకి చూపిస్తుంది. Roughing and finishing and roughing and finishing, మూడు సింబల్స్ మనకి చూపిస్తుంది. దీనిలో మనం రఫింగ్ అయినా చేయొచ్చు, ఫినిషింగ్ అయినా చేయొచ్చు, రఫింగ్ అండ్ ఫినిషింగ్ అయినా చేయొచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఏంటంటే రఫింగ్ అండ్ ఫినిషింగ్ మనం ఒక సైకిల్ మీద మనం చేస్తాం. చేస్తే అప్పుడు ఏంటంటే ఈ మూడు నెంబర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. రఫింగ్ అండ్ ఫినిషింగ్ సింబల్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత పొజిషన్. పొజిషన్ ఏంటి? Machining direction. ఇక్కడ మనకి తెలుసుకోవాలి ఏ డైరెక్షన్ లో మనకి ఆపరేషన్ అవుతుంది. మనం ఫ్రంట్ నుంచి బ్యాక్ పోతున్నాం, కి రియర్ నుంచి మనం ఫ్రంట్కి వస్తున్నాం. ఓకే, are internal కి ఎక్స్టర్నల్, అది మనం నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. పొజిషన్ లో మనకి నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏంటి ఈ నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఆర్ అంటే టూల్ ఇమేజ్ మనకి చూపిస్తుంది. మనం కటింగ్ పాయింట్ టూల్ మనకి చూపిస్తుంది. ఏంటి ఈ సైట్ లో మనకి చూపిస్తుంది. ఏంటి ఇట్లా ఒక ఇమేజ్ మనకి చూపిస్తుంది, టూల్ ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఇక్కడ మనకి ఏ ఇమేజ్ చేస్తున్నాం, మనకి ఇక్కడ మనకి ఎక్స్టర్నల్ ఇచ్చారు కాబట్టి మనకి ఏంటంటే అవుటర్ సైడ్ ఇచ్చారు కాబట్టి మనకి అవుటర్ సైడ్ గ్రూవ్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏంటి ఫస్ట్ నెంబర్ మనం సెలెక్ట్ చేస్తాం, ఏంటి ఎక్స్టర్నల్ మనం సెలెక్ట్ చేస్తాం. ఇప్పుడు మనం ఎట్లా ఎక్స్టర్నల్ సెలెక్ట్ చేస్తాం, ఇక్కడ ఏ ఇమేజ్ ఉంటుంది అది మనం చేంజ్ అయిపోతుంది. ఏంటి మనకి ఎట్లా మనకి గ్రూ మన ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఓకే, మనకి ఎట్లా మనకి ఉన్నాయి గ్రూలు, అందుకోసం ఇక్కడ ఈ ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఓకే, అప్పుడు ఈ సెలెక్ట్ చేసిన తర్వాత ఈ ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఓకే, తర్వాత మనకి టూల్ మనకి టూల్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే రెఫరెన్స్ పాయింట్ మనకి ఎక్కడ ఇస్తారో, ఎక్కడ తీసుకుంటారు రెఫరెన్స్ పాయింట్ మనకి ఎక్కడ తీసుకుంటారో అక్కడ మనకి పాయింట్ మనకి మార్చుకోవాలి. మనకి ఎక్కడైనా పెట్టచ్చు, లేదంటే ఈ సైడ్ అయినా మనకి రెఫరెన్స్ పాయింట్ పెట్టచ్చు. ఓకే, ఇప్పుడు మనకి ఏ సైడ్ పెడతామంటే మనకి సపోజ్ మనకి రెఫరెన్స్ పాయింట్ ఇది మనం తీసుకుంటారు, రెఫరెన్స్ పాయింట్ మనకి ఇది తీసుకుంటారు. ఇది తీసుకుంటే మనకి ఏంటంటే 2 mm తర్వాత మనకి 2.5 గ్రూ మనం చేయడానికి ఉంటుంది. అప్పుడు మనకి ఈ రెఫరెన్స్ పాయింట్ ఏంటి 2 mm తర్వాత మనకి తీసుకోవాలి రెఫరెన్స్, 2 mm తర్వాత మనకి రెఫరెన్స్ తీసుకోవాలి. అప్పుడు మనకి ఈ సైడ్ మనం సింబల్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి X0 అని ఉంటుంది. X0 అంటే ఏంటి, రెఫరెన్స్ పాయింట్ ఎక్సిస్ మనకి ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేస్తాం ఆ డయామీటర్ మనకి ఇవ్వాలి. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఈ 27 డయామీటర్ నుంచి మనకి స్టార్ట్ చేయాలి. అప్పుడు ఇక్కడ 27.0 మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి Z0. Z0 అంటే reference point in Z axis. మనకి ఆ రెఫరెన్స్ పాయింట్ ఎక్కడ ఇవ్వాలి, మనకి ఇక్కడ టూల్ మనకి ఎక్కడ ఇచ్చాం కాబట్టి ఇది మనం -2 అని ఇస్తాం. అంటే ఎక్కడ మనకి 0 అవుతుంది. అప్పుడు టూల్ మనకి సపోజ్ మనం 2 mm ఇన్సర్ట్ పెట్టాం, అప్పుడు ఏంటంటే ఈ పాయింట్ లో వచ్చి మనకి 0 అవుతుంది. ఓకే, ఈ పాయింట్ లో వచ్చి మనకి -2 మనకి వచ్చేస్తుంది. ఆటోమేటిక్ మన సైకిల్ మనకి ఆటోమేటిక్ మనం ఇక్కడ -2 ఇస్తే ఆటోమేటిక్ ఏమవుతుంది, ఈ -2కి వచ్చి ఆగుతుంది. ఓకే, తర్వాత వచ్చేసి B1. B1 అంటే ఏంటి, గ్రూవ్ విడ్త్. గ్రూవ్ విడ్త్ మనకి ఎంత ఉంది అది మనం ఇవ్వాలి. ఏంటి 2.5 ఉన్నాయి మనకి గ్రూవ్ విడ్త్ ఎంతనే 2.5, ఇక్కడ మనకి 2.5 అని ఇస్తాం. ఓకే, తర్వాత T1. T1 ఏంటి, గ్రూవ్ డెప్త్. గ్రూవ్ డెప్త్ మనకి ఎంత ఉన్నాయి, ఇక్కడ మనకి గ్రూవ్ డెప్త్ లో మనకి ఆల్రెడీ డయామీటర్ మనకి ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఏ డయామీటర్ ఉంటుంది ఆ డయామీటర్ మనం T1 లో ఇవ్వాలి, ఆ మైనస్ డయామీటర్ మనం ఇవ్వాలి. ఏంటి T1 లో మనకి ఇచ్చారు ఎంత 23, ఇక్కడ 23.0 మనకి ఇస్తాం. ఓకే, తర్వాత వచ్చేసి డి. డి అంటే ఏంటి, డెప్త్ ఆఫ్ కట్. డెప్త్ ఒకటి ఈ గ్రూ చేయాలి మనకి ఎంత డెప్త్ ఆఫ్ కట్ లో మనకి కట్ చేయాలి అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ పాయింట్ ఇస్తారు, అప్పుడు మనకి 0.1 0.4 తీసుకుంటుంది. ఓకే, తర్వాత వచ్చేసి UX and UZ. UX and UZ ఏంటి? UX and UZ finishing allowance కోసం మనం యూజ్ చేస్తారు ఎక్స్ లో అండ్ జెడ్ లో. ఇక్కడ మనకి సపోజ్ మనకి యుఎక్స్ లో మనకి 0.1 పెట్టినాం అనుకోండి, అప్పుడు మనకి ఎక్స్ లో మనకి 0.2 స్టాక్ ఉంటుంది. యూజెడ్ లో ఇక్కడ 0.05 ఉంటుంది అనుకోండి, అప్పుడు జెడ్ లో కూడా మనకి 0.5 మనకి స్టాక్ ఉంటుంది. ఏంటి? ఫినిషింగ్ కోసం మనకి స్టాక్ ఉంటుంది. ఓకే, తర్వాత వచ్చేసి ఎన్. ఎన్ అంటే ఏంటి? ఎన్ అంటే నంబర్ ఆఫ్ గ్రూప్స్. మనకి నంబర్ ఆఫ్ గ్రూప్, మనకి ఎంత గ్రూవ్ ఉన్నాయి. ఇక్కడ మనకి ఒకటే ఉన్నాయి గ్రూవ్. గ్రూవ్ మనకి ఎంత ఉన్నాయి? 1 ఉన్నాయి. మనకి 1 ఉంటే 1 వేయచ్చు, 2 ఉంటే 2 వేయచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ 1 ఉన్నాయి కాబట్టి మనకి 1.0 అనేది ఇస్తాం. ఓకే, ఏంటంటే ఇక్కడ సపోజ్ మనకి 2 ఇస్తాం అనుకోండి, అప్పుడు మనకి డిపి అని ఆప్షన్ మనకి వస్తుంది. అలాగే మనం ముందు కూడా మాట్లాడుకున్నాం. ఓకే, ఆ డిపి అని ఆప్షన్ మనకి వస్తుంది. ఇప్పుడు మనకి ఏంటంటే నంబర్ ఆఫ్ గ్రూప్స్ లో మనకి 1 అని పెట్టాలి, ఎందుకంటే మనకి ఉన్నాయి కాబట్టి మనకి 1 అని మనం ఇక్కడ పెట్టాలి. ఓకే, ఈ ఫిలప్ చేసిన తర్వాత మనకి వర్టికల్ సబ్ కీలో 8 నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. ఏంటి? అసెప్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తాం. ఇప్పుడు మనం ఈ అసెప్ట్ అని క్లిక్ చేస్తారో ఈ మొత్తం సైకిల్స్ మనకి ఇక్కడ షార్ట్ కట్ లో మనకి ఇక్కడ చూపిస్తుంది. ఏంటి? సైకిల్ 930, ఇక్కడ మనకి 27.0 -2, 2.5 and 23 and 0.2, 0.1, 0.05 and 1. ఈ మనకి ఈ షార్ట్ కట్ లో మనకి ఇక్కడ చూపిస్తుంది. ఓకే, తర్వాత మనకి ఈ రాసిన తర్వాత మనకి మళ్ళీ ఏంది, మనకి బయటికి వచ్చి హోమ్ పొజిషన్ మనం పోతాం. ఏంటి? G0, Z10 and M09. ఏంటి? G0 Z10 already మనం ఆ ప్రోగ్రామ్ రన్నింగ్ అయిన తర్వాత మనకి ఆల్రెడీ సెప్టిక్ మనకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకి సెప్టిక్ ఇచ్చాం కాబట్టి ఆ సెప్టిక్ మనకి వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత అదే పొజిషన్ మీద మనం ఏంటంటే జెడ్ లో మనం బయటకు వస్తాం. అక్కడ మనం కూలాన్ని కూడా ఆఫ్ చేస్తాం. ఏంటి? G0 Z10 M09. తర్వాత మనకి M05 spindle మనం స్టాప్ చేసుకోవాలి. తర్వాత G75 X0 and Z0 ఏంటి? మళ్ళీ హోమ్ పొజిషన్ మనం రావాలి. తర్వాత M30 ఏంటి? ఆ హోమ్ పొజిషన్ పోయిన తర్వాత అక్కడ మనం ప్రోగ్రామ్ ఏం చేస్తాం. ఓకే, ఈ ప్రోగ్రాంలో ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగచ్చు, లేదంటే ఫోన్ చేసి కూడా నాకు అడగచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్లో చూడడానికి ధన్యవాదాలు.